పిల్లలు, ఈరోజు మనం సెకండ్ లెసన్ నేర్చుకుందామా?
Yes, teacher.
తీరైన పువ్వులను కోల్,
తీయని పూలన్నీ కోల్.
ఏరి తెచ్చాము కోల్,
ఏరి తెచ్చాము కోల్.
రంగుల పూలన్నీ కోల్,
రంగుల పూలన్నీ కోల్.
రాసులుగా పోసి కోల్,
రాసులుగా పోసి కోల్.
సిబ్బిలాకులు కోల్,
సిబ్బిలాకులు కోల్.
చిత్రంగా పరిచి కోల్,
చిత్రంగా పరిచి కోల్.
దోసిట్ల పూలన్నీ కోల్,
దోసిట్ల పూలన్నీ కోల్.
దొంతులుగా పేర్చి కోల్,
గొంతులుగా పేర్చి కోల్.
అమ్మమ్మ చెప్పంగా కోల్,
అమ్మమ్మ చెప్పంగా కోల్.
అందంగా తీర్చి కోల్,
అందంగా తీర్చి కోల్.
ఇంట్లోని వారంతా కోల్,
ఇంట్లోని వారంతా కోల్.
పూజలే చేయంగా కోల్,
పూజలు చేయంగా కోల్.
గౌరీ శంకరుణ్ణి కోల్,
గౌరీ శంకరుని కోల్.
భక్తితో కొలువంగా కోల్,
భక్తితో కొలువంగా కోల్.
ఘనమైన బతుకమ్మ కోల్,
ఘనమైన బతుకమ్మ కోల్.
ఫలములనివ్వమ్మ కోల్,
ఫలములనివ్వమ్మ కోల్.
ఊరు ఊరంతా కోల్,
ఊరు ఊరంతా కోల్.
ఉత్సవమే నిండా కోల్,
ఉత్సవమే నిండా కోల్.
ఓయమ్మ లక్కాలు కోల్,
ఓయమ్మ లక్కాలు కోల్.
రండి పోదాము కోల్.
రండి పోదాము కోల్.